అతి త్వరలో Zee telugu ప్రేక్షకుల ముందుకు రానున్న సరికొత్త సీరియల్ ఘరానా మొగుడు. ఈ సీరియల్లో మెయిన్ లీడ్గా పవన్ సాయి నటిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఇక ఈ సీరియల్లో పవన్ సాయికి అత్త క్యారెక్టర్లో నటిస్తున్నారు భావన. తను తెలుగు యాక్ట్రెస్. భావన కళ్యాణ వైభోగం, యమలీల ఇలా ఎన్నో సీరియల్స్ ద్వారా ప్రేక్షకులకు సుపరిచితమే. ఇక ఘరానా మొగుడు సీరియల్లో పవన్ సాయికి జోడీగా ఇద్దరు యాక్ట్రెస్ నటిస్తున్నారు. వారిలో ఒకరు దివ్య. దివ్య తెలుగు యాక్ట్రెస్. తను ప్రస్తుతం టెలికాస్ట్ అవుతున్న కలిసుందాంరా, ప్రేమ ఎంత మధురం సీరియల్స్లో నటిస్తున్నారు. తరువాత ఇప్పుడిక ఘరానా మొగుడు సీరియల్ ద్వారా ప్రేక్షకుల ముందుకు రానున్నారు. అలానే మరొక యాక్ట్రెస్ అక్షిత సత్యనారాయణ్. అక్షిత కన్నడ యాక్ట్రెస్. తను గతంలో కుంకుమ పువ్వు సీరియల్లో అంజలి క్యారెక్టర్లో నటించారు. తరువాత ఇప్పుడిక ఈ సీరియల్లో పవన్ సాయికి జోడీగా కనిపించనున్నారు. మరి ఘరానా మొగుడు సీరియల్లో పవన్ సాయికి జోడీగా అక్షిత, దివ్య మీకెలా అనిపించారు? అలానే ఈ సీరియల్ ఏ టైమింగ్స్లో రావాలని మీరు కోరుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.